నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ప్రతిపక్ష హోదాగా నన్ను గుర్తించాలని జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకు పిటిషన్ వేశారు. నిజంగా ఇక హైకోర్టులో ఆ వాదనలు ఏ విధంగా ఉండబోతున్నాయి? అయితే జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టు ప్రతిపక్ష హోదా వస్తుందా? ఇలాంటివన్నీ విశ్లేషించే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకే వెళ్ళట్లేదు, కానీ ప్రతిపక్ష హోదా కావాలని ఈరోజు హైకోర్టులో పిటిషన్ వేశారు. నిజంగా చూసుకుంటే హైకోర్టులో ఏ విధంగా పిటిషన్ వేశాడు కాబట్టి ఏ విధంగా వాదనలు వినిపించబోతున్నాయి అంటే ఏమంటారు సార్?
అంటే ఇక్కడ వాదనలు ఉంటాయా లేవా అనే దానికంటే కూడా న్యాయస్థానం వాళ్ళు మామూలుగా న్యాయమూర్తి ఏ విధంగా చెప్తారు అంటే, శాసనసభ కావచ్చు, లోక్సభ పరిధిలో శాసనసభాపతి అయితే ఇక్కడ స్పీకర్ గారు, లోక్సభ స్పీకర్ గారు అయితే వాళ్ళు వాళ్ళ అంశానికి ఏదైనా వచ్చినాయి అనుకోండి, మా దృష్టికి వచ్చినాయి, ఇది మా పరిధిలోకి వచ్చింది కాబట్టి మీరు దీన్ని పరిశీలించండి అని చెప్పని చెబుతారు. గతంలో ఏదన్నా దానికి సంబంధించినటువంటి తీర్పులు ఉంటే ఈ తీర్పు ప్రకారం గతంలో ఇలా చేశారు కదా, ఇప్పుడు మీరు ఎందుకు అభ్యంతరం చెబుతున్నారని ప్రశ్నిస్తాయి. ఇక్కడ 10వ వంతు అంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర శాసనసభ్యుల సంఖ్య 175, అంటే 10వ వంతు అంటే 18 మంది కావాలి, 7 తగ్గారు వాళ్ళకి. దీని గురించి మాట్లాడుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గతాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటే దీని గురించి అడగడు, ఆయనకు తెలియంది కూడా కాదు. కానీ శాసనసభకు వెళ్లకుండా ఒక వంక కావాలి అంటే దీన్ని అడ్డం పెట్టుకున్నాడని అయితే నేను భావిస్తున్నాను. రేపు 4వ తారీఖు వాయిదా వేసింది న్యాయస్థానం. 4వ తారీఖు నాడు ఏం తీర్పు వస్తుంది అనేది దాని మీద ఆధారపడి ఉంది. ఇక్కడ కనుక చూసుకుంటా ఉంటే రేపు పొద్దున్న న్యాయస్థానం కూడా ప్రశ్నించింది, ఏమని, దీంట్లో ఏమన్నా క్లాజ్ ఉందా లేదా అని చెప్పని. క్లాజ్ ప్రకారం అవకాశం ఉందా ప్రతిపక్ష నేత ఇవ్వటానికి, లేదు ఇవ్వకుండా ఉండటానికి ఏం కారణాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా శాసనసభ స్పీకర్నే అడుగుతుంది. అప్పుడు స్పీకర్ గారు ఇచ్చే సమాధానాన్ని బట్టే న్యాయమూర్తులు తీర్పిస్తూ ఉంటారు. గతంలో చూసుకుంటా ఉంటే 1984లో అప్పటి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత, ఇందిరాగాంధీ గారు హత్య తర్వాత జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా ఎన్నికల్లో వాళ్ళకి మంచి ఆధిక్యత వచ్చింది, 404 స్థానాలు రావడం కూడా జరిగింది. అలాగే భారతదేశంలో ఉన్న ఏ పక్షానికి కూడా 543 స్థానాలు ఉంటే, అంటే 55 మంది వాళ్ళు ఉంటేనే, లోక్సభ సభ్యులు ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుంది. కానీ ఎవరికి రాలా. 30 స్థానాలు మాత్రమే ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి వచ్చింది, అది కూడా ప్రాంతీయ పార్టీ. కానీ ఆ రోజు ప్రతిపక్ష నేత హోదా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇవ్వాల. అలాగే 1994లో ఆంధ్ర రాష్ట్రంలో 294 శాసనసభ స్థానాలుంటే 26 మాత్రమే వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. అప్పుడు కూడా వాళ్ళకు హోదా ఇవ్వలేదు. హోదా ఇవ్వనందువల్ల కాంగ్రెస్ పార్టీ లీడర్గానే పరిగణించారు తప్ప జనార్దన్ రెడ్డి గారిని ప్రతిపక్ష నేతగా కూడా గుర్తింపు రాలేదు. ఆ తర్వాత జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో 2014లో కాంగ్రెస్ పార్టీకి 44 స్థానాలే వచ్చినాయి. తర్వాత 2019లో 52 స్థానాలు వచ్చినాయి. అందుకని వాళ్ళ ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ఇది గమనించుకోవాలి. ఇక్కడ ఆయన న్యాయ పోరాటం చేస్తున్నాడు అంటే వంక మాత్రమే తప్ప నిజంగా ప్రతిపక్ష నేతగా అతన్ని గుర్తించేసి శాసనసభలో ఈ ప్రభుత్వం కనుక గుర్తించేసి శాసనసభాపతి ప్రకటిస్తే అతనికి వచ్చే జీతభత్యాల గురించి ఆలోచిస్తున్నాడా అంటే అవుననే సమాధానం వినపడతా ఉంది ఈరోజు. అంటే ఆ వచ్చే జీతభత్యాల గురించి హోదా అడుగుతున్నాడు తప్ప ప్రజా సమస్యలని శాసనసభలో ప్రస్తావించడానికి అయితే కాదు. ఆ తర్వాత దానికి సెక్యూరిటీ ఏర్పాట్లు కావచ్చు, వీటన్నిటి కూడా దానికి పొందుపరుస్తారు. కొన్ని ఫెసిలిటీస్ అదనంగా ఉంటాయి. దాని గురించి అడుగుతున్నాడని చెప్పి అందరూ భావిస్తున్నారు. కాదు, ఒక వంక, ఏదో ఒక వంక కావాలి కాబట్టి శాసనసభకి వెళ్లకుండా, శాసనసభకి ఎందుకు వెళ్లకుండా ఉండాలనుకుంటున్నాడు? శాసనసభకి వెళ్తే ఎదురుగా అయ్యన్న పాత్రుడు గారు కనపడతారు, అధ్యక్ష అనాలి, లేదంటే రఘురామకృష్ణరాజు గారు కనపడతారు, ఇంకా ఇబ్బందికరం అధ్యక్షాన్ని పిలవటం. ఎదురుగా చంద్రబాబు నాయుడు గారు కనపడతారు, Pawan Kalyan గారు కనపడతారు, అలాగే లోకేష్ బాబు గారు కనపడతారు. ఈయన వాళ్ళని చూసి అక్కడ ఉండి మాట్లాడుకునేంత శక్తి సామర్థ్యం కానీ, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పేంత తెలివితేటలు కానీ, లేదంటే వాళ్ళ మీద పోరాడేంత తెగింపు కానీ, ఈ మూడు అంశాలు జగన్మోహన్ రెడ్డికి లేవు కాబట్టి శాసనసభకు వెళ్లకుండా ఉండాలని ఒక వంక కోసం చూస్తున్నాడని అయితే నేను భావిస్తున్నా. అంతే తప్ప ఇది సాధ్యాసాధ్యాలతో అతను పని లేదు. మరి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఆ రోజు ఇంకొక ఇద్దరిని లాక్కుంటే ప్రతిపక్ష హోదా పోయిద్దని చెప్పి మాట్లాడిన వ్యక్తికి తెలియదా ఈ విషయాలన్నీ? తెలుసు. కానీ రాజ్యాంగంలో కొన్ని ఉంటాయి, దాన్ని అమలు చేయాలి అంటే శాసనాలకు సంబంధించి శాసనసభాపతి అంటే ఇక్కడ శాసనసభ కావచ్చు, అలాగే లోక్సభలో ఉన్న లోక్సభాపతి మాత్రమే నిర్ణయాలు తీసుకోగలరు. ఇప్పుడు అతను కూడా అనర్హత వేటు సంబంధించి కూడా వాదోపవాదాలు వినపడుతున్నాయి కదా.
60 రోజులు అసెంబ్లీకి వెళ్ళకపోతే అనర్హత.
60 రోజులు అసెంబ్లీకి వెళ్ళకపోతే కాదు, ఈ 60 రోజులు అసెంబ్లీకి సమాచారం ఇవ్వకుండా వెళ్ళకపోతే, లేదు అనారోగ్యంగా ఉందనో, లేకపోతే ఇట్లా వేరే చాటకి వెళ్తున్నానో, రావడానికి కుదరలేదనో ఇస్తే దాని గురించి పరిగణలో తీసుకోరు.
అవును. అవును.
అసలు ఏ సమాచారం ఇవ్వకపోతే నిస్సందేహంగా కూడా 60 రోజుల తర్వాత శాసనసభ్యత్వం రద్దు అయిపోయింది. అది ఆటోమేటిక్గా రద్దు అయిపోయింది. వాళ్ళు వేకెంట్ వచ్చింది పలాని స్థానం అని చెప్పని ఎన్నికల కమిషనర్కి చెబుతారు. అది ఒక పద్ధతి. ఆ విధంగా జరిగే క్రమంలో కనుక ఇప్పుడు ఇది ఎటు వెళ్తలేదు కాబట్టి అలా చేయాలి అంటే నేను గతంలో చెప్పినట్టుగా 58 రోజు, 59 రోజు, 60 రోజు వెళ్ళి సంతకం పెట్టి సభాపతికి నమస్కారం పెట్టి మళ్ళీ దాన్ని కాపాడుకుంటాడే తప్ప ప్రజల దగ్గరికి వెళ్ళి సభ్యత్వం రద్దయిపోయింది, వాళ్ళు కావాలని ఇలా కుట్రపూరితంగా చేశారు, మళ్ళీ నిన్ను గెలిపించండి అని చెప్పని ఉప ఎన్నికలకు వెళ్ళే ధైర్యం అతనికి ఉందని అయితే నేను భావించట్లేదు.
సార్, సొంత నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్యేగా పోటీ చేసిన పులివెందుల్లోనే ప్రజలు అడుగుతున్నారు, రాజీనామా చేయండి, మా సమస్య లేదు, ఒక్కడు కూడా మీరు తీర్చట్లేదు, మాట్లాడటానికి కూడా రావట్లేదు అని. ఎలా చూడాలి సార్?
అంటే అది కొంత ప్రచారం జరుగుతుంది. ఆ నియోజకవర్గంలో పులివెందుల్లో 1978 నుంచి వాళ్ళ కుటుంబం సభ్యుల మధ్య ఉంది శాసనసభ.
అవును.
ఎందుకంటే మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత వివేకానంద రెడ్డి, ఆ తర్వాత విజయమ్మ, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి, ఇలా నలుగురే 1978 నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఆ నియోజకవర్గంలో.
అవును. అవును.
సహజంగానే మంచి పట్టున్న నియోజకవర్గం వాళ్ళకి సంబంధించి ఎలా ఏంటి అనేది ఆధిక్యత వస్తుంది కాబట్టి మనం దాని గురించి డిస్కషన్ చేసుకోవాల్సిన పని లేదు. దాన్ని ఛేదించలేకపోవడం అనేది తెలుగుదేశం పార్టీ వల్ల కాలేదనేది వాస్తవం, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అవును.
కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకు ఒక రకం భయం అంటూ ఏర్పడుతుంది కాబట్టి ఏం జరుగుతుంది ఏంటనే అభిప్రాయంలో మళ్ళీ ఉప ఎన్నికలకు వెళ్ళే ధైర్యం వాళ్ళకైతే లేదనేది నా యొక్క అభిప్రాయం. కాకపోతే అక్కడ ప్రజలు గతంలో కంటే కూడా కొంత స్వేచ్ఛ వచ్చిన మాట కూడా వాస్తవం.
అవును.
దానివల్ల కొంచెం మంది ప్రశ్నించే వాళ్ళు ఉంటే ఉండొచ్చు. ఎలా జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎన్నికలకు కానీ ఇలా రాజకీయ భవిష్యత్తు ఏందనేది మనకు అర్థం కాదు.
సార్, పార్టీకి ఇంక భారతిరెడ్డి గారే పగ్గాలు చేయబోతున్నారన్న వార్తలు వస్తున్నాయి, వాస్తవం అంటారా సార్?
అంటే రాజశేఖర రెడ్డి వారసుడిగా జగన్మోహన్ రెడ్డిని చూశారే తప్ప వైఎస్ఆర్సీపీ పార్టీకి అధినేతగా భారతిరెడ్డిని ఆమోదిస్తారా లేదనేది ఆమె పనితీరు మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి కాబట్టి పోటీ చేయొచ్చు, కానీ నన్ను కాదని నా భార్యని నిలబెట్టి రాజకీయం నడుపుతాను అంటే ఆయన అదుపులో తీసుకేంత వరకు ఆయన అవకాశం ఇస్తాడని అయితే నేను భావించట్లేదు. ఆయన అరెస్ట్ చేసేంత వరకు కూడా ఆ అవకాశం ఆమెకైనా ఇస్తాడని అయితే నేను భావించట్లేదు.
అరెస్ట్ చేస్తారా సార్ లిక్కర్ స్కామ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డిని?
అరెస్ట్ చేయకపోతే దానికి అర్థం పరమార్థం ఉండదని అయితే నేను భావిస్తాను. వీళ్ళు ఇంత హడావుడి చేసి జగన్మోహన్ రెడ్డి తిన్నాడు తిన్నాడు అన్న దానికి సిబిఐ కేసులాగానే ఇది కూడా అలానే ఉంటుందని అయితే భావించాలి.
Thank you sir.